హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఏంటి పసుపా అంటూ అక్కడ డెకరేషన్ కోసం అరేంజ్ చేసిన పెద్ద అద్దంలో చూసుకున్న ఆమెకి ఆమె చేతుల మీద చెంపల మీద పసుపు అయి ఉండడం కనిపించింది. దాంతో కొంచెం ఆశ్చర్యపోతూ అసలు ఇదెప్పుడు జరిగింది అని ఆలోచిస్తున్న ఆమెకి అర్జున్ తనని పట్టుకున్నప్పుడే ఇది జరిగి ఉంటుంది, ఇది అతని పనే అయ్యి ఉంటుంది అన్న అనుమానం రావడంతో అతని పట్టుకున్న తన నడుం వైపు చూసుకుంది. అక్కడ కూడా పసుపుతో అయిన అర్జున్ వేలు ముద్రలు ఆమెకు కనిపించాయి. అది చూసి కంగారుగా చీర కొంగుతో ఆ వేలి ముద్రలు ఎవ్వరికీ కనిపించకుండా దాచుకుంటూ, కంత్రి వెధవ ఎప్పుడు రాశాడో ఏంటో, ఇదంతా నేను అసలు గమనించనే లేదు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని అర్జున్ని తిట్టుకుంటూ ఆ మరకలు కడుక్కోవడం కోసం వాటర్ కోసం చూసింది వినూత్న. కానీ ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఆమెకి వాటర్ కనిపించలేదు. కొంచెం దూరంలో మాత్రం మంగళ స్థానాల కోసం ఏర్పాటు చేసిన నీళ్లు కనిపించాయి. ఇంట్లో ఉన్న నీళ్లు మొత్తం వీడి స్థానానికే ఉపయోగిస్తున్నారా ఏంటి, ఎక్కడా కూడా నీళ్ళన్నవి ఉంచనే లేదు అనుకుంటూ ఆ చుట్టుపక్కల పరీక్షగా చూస్తున్న ఆమెకి ఆ పక్కగా ఒక ట్యాప్ కనిపించింది. అక్కడికి పోయి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అని అనుకుంటూ అటుగా వెళుతున్న వినూత్న చెయ్యి పట్టుకుని అటుగా వెళుతున్న ఆమెను ఆపి, మంగళ స్థానాలు జరుగుతున్నది ఇక్కడైతే అటు వెళుతున్నావేంటమ్మా రా అంటూ ఆమెను అటువైపు లాక్కుని వెళ్ళిపోతూ ఉంది మహాలక్ష్మి. అయ్యో ఆంటీ, ఒకసారి నేను చెప్పేది వినండి అంటూనే ఆమె వెంట నడుస్తూ ఉంది వినూత్న. అది చూసిన సుకన్య ఇంకా గీతిక కళ్ళు చిన్నగా మండాయి. సొంత కోడళ్ళం మనం ఇక్కడే ఉన్నా కనీసం పట్టించుకోకుండా రండి అని ఒక్క మాట కూడా అనకుండా అది ఎవరో బయట దాన్ని ఆవిడ ఎలా తీసుకువెళ్ళిపోతున్నారు ఏంటి? పసుపు వేడుకలో కూడా అంతే, ఎవరో వచ్చి మనకి పసుపు రాయమని చెప్పడమే తప్ప ఈవిడ రాయమని చెప్పిందా అంటూ కోపంగా అంది గీతిక. అవునక్క, నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను. మాటకు ముందు ఒకసారి వినూత్న, మాటకి తర్వాత ఒకసారి వినూత్న, అమ్మా వినూత్న వినూత్న, ఈ పేరు తప్ప ఆమె నోటి నుంచి మరొక పేరే రావడం లేదు. మన పేర్లు కూడా మర్చిపోయారో లేక మనకే వినూత్న అని పేరు పెట్టేశారో కూడా నాకు అర్థం కావడం లేదు అసహనంగా అంది సుకన్య. సరే పద, ఇక్కడ కూడా మనం దూరంగానే ఉంటే ఆమెను ఈ ఇంటి కోడలు అనుకుంటూ మనల్ని ఈ ఇంటి సర్వెంట్లుగా లెక్కగట్టేస్తారు ఫంక్షన్స్కి వచ్చిన జనం. ఈ జనంలో మనం ఎవరమో అన్న విషయాన్ని క్లియర్ చేసుకోవడానికైనా అక్కడికి వెళ్ళి నిలబడితే బాగుంటుంది అని గీతిక అనడంతో ఆమె వెనక్కి వెళ్ళింది సుకన్య. మంగళ స్నానాలు చేయించడానికి అందరూ అక్కడికి రాగా అర్జున్ని మధ్యలో ఉన్న పీఠంపై కూర్చోపెట్టి అతనిపై జల్లెడ పెట్టి అందులోంచి నీళ్లు పోయడానికి సిద్ధమవుతూ ఉన్నారు ముత్తైదువులు. అప్పుడే సరిగ్గా వినూత్నని తీసుకుని అక్కడికి వచ్చింది మహాలక్ష్మి. ఆమె అలా కంగారుగా వస్తూ ఉండగా వినూత్న కాలికి ఎవరో తమ కాలిని అడ్డుపెట్టడంతో తూలి ముందుకు పడిన ఆమె సరాసరి వెళ్ళి ఆ అర్జున్ ఒడిలో పడింది. వెంటనే ఆమె ఎటూ కదలకుండా ఆమె నడుం చుట్టూ తన చేతిని వేసి గట్టిగా బిగించి పట్టుకున్నాడు అర్జున్. సరిగ్గా అదే సమయంలో జల్లెడపై నుంచి ముత్తైదువులు నీళ్లు పోస్తూ ఉండడంతో ఆ నీళ్లు ఒకేసారి వారిద్దరినీ తడిపేశాయి. అది చూసి ఆడవాళ్ళు నీళ్లు పోయడం ఆపేయడంతో, ఏంటి అలా ఆపేశారు, నీళ్లు పోయండి అంటూ ఒక బిందెతో ఫుల్గా నీళ్లు తీసుకుని వచ్చి జల్లెడలో గుమ్మరించింది మహాలక్ష్మి. దానితో వారిద్దరూ తడిసి ముద్దయ్యారు. ఆ దృశ్యం కన్నుల విందుగా ఉండడంతో వెంటనే తన ఫోన్లో వీడియో రూపంలో ఆ సన్నివేశాన్ని భద్రపరిచాడు వినోద్. అయ్యో ఆంటీ అని వినూత్న అసహనంగా పిలవడంతో, హా అమ్మా అంటూ ఆమెకి చెయ్యిచ్చి అర్జున్ ఒడి నుంచి ఆమెని పైకి లెగదీసి, సారీ అమ్మా చూసుకోలేదు, అర్జున్ ఒక్కడే ఉన్నాడు అనుకుని నీళ్లు పోసేశాను, ఏమీ అనుకోకు తల్లి, నువ్వు వెళ్ళి రూమ్లో ఫ్రెష్ అవ్వు అంటూ చెప్పింది మహాలక్ష్మి. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఏంటో అర్థం కాకపోవడంతో తలలు కొట్టుకుంటూ అక్కడే ఉంటే చుట్టూ ఉన్న జనం తనని ఎక్కడ తిడతారో అన్న భయంతో పరుగులాంటి నడకతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది వినూత్న. అది చూసి వంకరగా నవ్వుకున్నాడు అర్జున్. అప్పుడే అక్కడికి వచ్చి ఆ దృశ్యాన్ని చూసిన ప్రియాంక, ఇక్కడ ఏదో జరుగుతుంది, కావాలనే అర్జున్ ఆ అమ్మాయిని పడేలా చేసి నీళ్లు తమ మీద పడేలా చేసుకున్నాడు. అంకుల్ సంగీతతో తన పెళ్లికి ఏర్పాటు చేస్తే అర్జున్ వేరే ఏదో ప్లాన్ చేశాడు అని క్లియర్గా తెలుస్తుంది. లేకపోతే ఆ అమ్మాయి సడన్గా అక్కడ వరకు వచ్చి పడడం ఏంటి, ఆమెని కదలకుండా అర్జున్ పట్టుకోవడం ఏంటి, సంథింగ్ is wrong అని మనసులో అనుకుంటూ ఆ విషయం గురించి ఆలోచిస్తూ పైకి తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి ఫంక్షన్ కోసం రెడీ అవ్వడానికి తన సారీ విప్పి బెడ్పై పడేసింది ఆమె. అప్పుడే వాష్రూమ్ డోర్ తీసుకుని బయటికి వచ్చాడు మహేందర్. అతన్ని చూసి షాక్ అయిన ప్రియాంక అలా నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయింది. అప్పుడే ఆమెని చూసిన మహేందర్ కంగారుగా పక్కకు తిరిగి, ఓ సారీ, ఇది నీ రూమ్నా, తెలియక వచ్చేసాను, నా కోసం వేరే రూమ్ అరేంజ్ చేయమని మమ్మీకి చెప్తాను అంటూ అన్నాడు. ఆ మాటతో షాక్ నుండి తేరుకుని ఇన్ని సంవత్సరాల తర్వాత తనని చూసినా కూడా తనపై ఎటువంటి ఫీలింగు లేని భర్త వైఖరికి మనసులోనే బాధపడుతూ బెడ్పై పడేసిన తన చీరని కంగారుగా తీసుకుని తన శరీరానికి చుట్టుకుని మీకు అంతగా ఇబ్బంది ఉంటే నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. అంతే తప్ప మీరు వేరే రూమ్లోకి వెళ్ళాలి అని అనుకోకండి. ఇంటి నిండా చుట్టాలున్నారు. ఒకే గదిలో కలిసి ఉండవలసిన భార్యాభర్తలిద్దరూ ఇలా వేరు వేరు గదుల్లో ఉండడం వాళ్ళు చూస్తే అంత బాగోదు. అందరూ మీ ఫ్యామిలీ గురించి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడుకుంటారు. ఆ అవకాశం నేను ఎవ్వరికీ ఇవ్వదలుచుకోలేదు సూటిగా అతన్ని చూస్తూ చెప్పింది ప్రియాంక. ఆ మాటతో రెండు నిమిషాలు ఆలోచించిన మహేందర్, అత్తవారింట్లో పెళ్లి జరుగుతూ ఉంటే దాని గురించి ఏమాత్రం పట్టించుకోకుండా పుట్టింటికి వెళ్ళి కూర్చున్నా కూడా జనం ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు. ఈ పెళ్ళి అయ్యే వరకు కష్టంగా ఉన్నా సరే ఇద్దరం ఇదే రూమ్లో అడ్జస్ట్ అవుదాం. ఆ తర్వాత ఏం చేయాలి అన్నది ఆలోచిద్దాం. అది రూమ్ గురించి మాత్రమే కాదు, మన రిలేషన్ గురించి కూడా అంటూ చెప్పి బయటికి వెళ్ళిపోయాడు మహేందర్. దాంతో చెప్పలేనంత బాధ మనసుకు వచ్చి చేరడంతో ఒక్కసారిగా బెడ్పై కుప్పకూలి తల పట్టుకుంది ప్రియాంక. పెళ్లి జరిగి ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా నీకు నా మీద అదే కోపం. అసలు ఎందుకు ఈ కోపం? నేను అంత చెయ్యకూడని పని ఏం చేశాను? ఏదో డాడీ చెప్తే నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఆ క్షణం నుంచి నువ్వే నా ప్రపంచం అనుకున్నాను. నీతో ప్రేమగా ఉండాలని ప్రయత్నిస్తూనే ఉన్నాను. కానీ నాకు ఎప్పుడూ నువ్వు ఆ అవకాశాన్ని ఇవ్వలేదు. సరికదా కనీసం నన్ను అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. పెళ్ళైన దగ్గర నుంచి దూరం పెడుతూనే వచ్చావు. సడన్గా ఒకరోజు చెప్పా చేయకుండా మిలిటరీకి వెళ్ళిపోయి మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చావు. అయినా కూడా నీకోసం ఎదురు చూస్తూ నీ భార్యగానే బ్రతుకుతున్నాను కదా. ఇంత చేస్తున్నా నా మీద నీకు కనీసం జాలి కూడా కలగడం లేదా? అయితే సరే, నా మీద ఇష్టం లేకుండా నాతో కలిసి ఉండమని నేను నిన్ను అడగను. నీకు నాతో విడాకులు కావాలి అంటే అలాగే ఇచ్చేస్తాను. కనీసం మరొక అమ్మాయిని పెళ్లి చేసుకునైనా ఆమెతో సంతోషంగా ఉండు అని మనసులో అనుకుని కన్నీళ్లు తుడుచుకుంటూ వాష్రూంలోకి వెళ్ళిపోయింది ప్రియాంక. ప్రస్తుతం చాలా సంవత్సరాల తర్వాత మహేంద్రని చూడడంతో ఆమె మనసు చాలా సంతోషంగా ఉంది. మరో పక్కన సంగీత ఇంట్లో కూడా హడావిడి మొదలైపోయింది. పసుపు వేడుక, మంగళ స్నానాలు అయిపోవడంతో పెళ్లి కూతుర్ని చేసి అలంకరించారు ఇంట్లో వాళ్ళు. అలా పెళ్లి కూతురుగా ముస్తాబైన తనని తాను అద్దంలో చూసుకుని మురిసిపోతూ, ఇంకా ఇంకా కొద్దిసేపు సంగీత, మరో కొన్ని గంటల్లో అర్జున్ నీవాడు కాబోతున్నాడు. నువ్వు అంత పెద్ద ఫ్యామిలీకి కోడలివి కాబోతున్నావు. నిన్ను ఎవ్వరూ ఆపలేరు ఇంకా అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. అప్పుడే ఆమె గదిలోకి హడావిడిగా వచ్చింది సుభద్ర. ఆమె వెనకే జయంతి, సాహితీ కూడా వచ్చారు. వాళ్ళు కొంచెం టెన్షన్గా ఉండడం చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమైందమ్మమ్మా అంటూ అడిగింది సంగీత.
ఏమైందో అదే తెలియడం లేదు. ఆ వినూత్నని చంపమని ఏర్పాటు చేసిన మనుషులు ఎవ్వరూ కూడా కాల్స్ లిఫ్ట్ చేయడం లేదు. అసలు ఏం జరిగిందో, వాళ్ళందరికీ ఏమైందో ఏమీ తెలియడం లేదు కంగారు పడుతూ చెప్పింది సుభద్ర. ఆ మాట విని టెన్షన్ పడుతున్న జయంతి, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఈ పెళ్లి సమయంలో ఇలాంటి రిస్క్ తీసుకోవడం ఎందుకు, ఏదైనా తేడా జరిగితే మొదటికే మోసం వస్తుంది అని. ఎవరైనా నా మాట విన్నారా? ఇప్పుడు చూడండి ఏం జరిగిందో అంటూ ఫైర్ అయింది ఆమె. అబ్బా మమ్మీ, ఎందుకు నువ్వు ప్రతి దాన్ని అంత నెగిటివ్గా తీసుకుంటావు? ఆ వినూత్నని చంపడానికి వెళ్ళిన వారికి ఏదో జరిగింది, ఎవరో వాళ్ళని ఏదో చేశారు, అందుకనే కాల్ లిఫ్ట్ చేయడం లేదు అని అనుకోవడం ఎందుకు? అసలు అలానే జరిగి ఉంటుందని మీరందరూ ఎందుకు అనుకుంటున్నారు? అమ్మమ్మ వాళ్ళకి బాగా డబ్బులు ఇచ్చి పంపించింది కదా. ఇన్ని రోజుల తర్వాత ఒకేసారి అన్ని డబ్బులు చూడడంతో ఎంజాయ్ చేస్తూ బాగా తాగేసి చెప్పిన పని చేయడం మానేసి ఎక్కడో పడిపోయి ఉంటారు. అందుకే ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేమో. దానికి పోయి ఎందుకు ఇంత హ్యాపీ టైంలో అంత టెన్షన్ పడడం అంటూ చాలా ఈజీగా చెప్పింది సాహితి. నువ్వు తీసుకున్నంత ఈజీగా నేను తీసుకోలేకపోతున్నాను సాహితి. ఎందుకంటే అవతల వైపు ఉన్నది అర్జున్. చూసేవాళ్ళు అందరూ వాడికి ఉన్నవి రెండు కళ్ళే అనుకుంటారు, కానీ వాడికి ఉన్నవి వంద కళ్ళు. తను అనుకున్న వాళ్ళకి ఎటువైపు నుంచి ఏ కష్టం వస్తుందా అని వంద కళ్ళతో వాడు కాపు కాస్తూ ఉంటాడు. వాళ్ళ దగ్గరికి ఎవరైనా రావాలని ప్రయత్నిస్తే వాళ్ళని చంపి ఎవరికి శవాలు కూడా దొరకకుండా చేస్తాడు. అది నా భయానికి కారణం అంది జయంతి. ఆ మాటతో సంగీత సాహితీలకి కూడా లైట్గా భయం వేసింది. అంటే నీ ఉద్దేశం ఏంటి మమ్మీ? మనం ఏర్పాటు చేసిన మనుషులు వినూత్నని ఏదో చేయడానికి ముందే అర్జున్ వాళ్ళని అడ్డుకున్నాడు అంటావా అంటూ అడిగింది సంగీత. అనే నా నాకు అనిపిస్తుంది. ఆ దేవుడి దయ వల్ల అలా కాకుండా ఉంటే అంతే చాలు. వాళ్ళు వినూత్నని చంపవలసిన అవసరం లేదు. తను పెళ్ళికి వచ్చినా కూడా తనని ఏదోలా మేము డైవర్ట్ చేయగలం. కానీ వీళ్ళు మాత్రం ఆ అర్జున్కి దొరికారో ఈ పెళ్లి జరగడం అన్నది అసాధ్యం అని జయంతి అనడంతో ఆ మాటని అస్సలు సహించలేక, సరే ప్రస్తుతానికైతే మనకి ఏ ఇన్ఫర్మేషన్ లేదు కదా, ఎందుకు అనవసరంగా ఎక్కువగా ఊహించుకుని దాని గురించి భయపడడం, ముందు జరగవలసిన పనులు చూడండి, కళ్యాణ మండపానికి పెళ్లి కూతుర్ని తీసుకుని వెళ్ళే సమయం అయింది అని సుభద్ర అనడంతో ప్రస్తుతానికి ఆ సమ ఆ విషయాన్ని వదిలేసి సరే అంటూ ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ సుభద్ర మనసులో కూడా ఏదో తెలియని భయం ఉంది. అది బయటికి కనిపించకుండా కవర్ చేస్తుంది అంతే. ఫ్రెష్ అయి వచ్చి ఆ గదిలో బెడ్పై ఉన్న డ్రెస్ ఇంకా ఆర్నమెంట్స్ చూసి షాక్ అయింది వినూత్న.
వామ్మో, ఈ చీర నగలు ఏంట్రా దేవుడో, ఏదో నేను పెళ్లి కూతుర్ని అన్నట్లు బిల్డప్ ఇచ్చేస్తున్నారు ఈ ఆంటీ. అయినా ఇంత హెవీ చీర ఇన్ని నగలు నాకెందుకు? కొంపతీసి ఇదే పెళ్లిలో ఎవరైనా అబ్బాయిని చూసి నాకు కూడా పెళ్లి చేస్తాను అంటుందా ఏంటి? కర్మ కాకపోతే ఈవిడ అని మనసులో అనుకుంటూ తల పట్టుకుని వాటి పక్కనే కూర్చుని ఉంది వినూత్న. అప్పుడే ఆ గదిలోకి జెట్ స్పీడ్తో వచ్చి డోర్ క్లోజ్ చేశాడు అర్జున్. తలుపు శబ్దం అవడంతో అటువైపు తల తిప్పి చూసి అక్కడ అర్జున్ ఉండడంతో షాక్తో బెడ్ పై నుంచి లేచి, ఏ ఏయ్ నువ్వేంటి నా రూమ్లోకి ఇలా వచ్చేస్తున్నావు అంటూ కంగారుగా అరిచింది వినూత్న. ఆ కంగారులో తన శరీరంపై టవల్ ఉందో ఊడి కింద పడిపోయిందో కూడా ఆమె గమనించనే లేదు. అది చూసిన అర్జున్ రెండు నిమిషాలు ఆమె నగ్న శరీరాన్ని తిలకించి ఆ తర్వాత, ముందు ఆ పప్పి షేమ్ అవతారం చూడలేక చచ్చిపోతున్నాను, ముందు సారీ కట్టుకో అన్నాడు అతను. దానితో ఏదో అనుమానం రావడంతో కిందకి చూసుకున్న వినూత్నకి తన ఒంటిపై ఉండవలసిన టవల్ కింద పడిపోయి కనిపించింది. ఆ అంటూ గట్టిగా అరిచి కిందకి వంగి ఆ టవల్ తీసుకుని మళ్ళీ దానిని తన శరీరం చుట్టూ చుట్టుకుంటూ, ఇంత హెవీ సారీ నా వల్ల కాదు అంది ఆమె. అందుకనే కదా హెల్ప్ చేయడానికి నేనొచ్చాను అన్నాడు అర్జున్. నా వల్ల కాదు అంటే అర్థం నేను కట్టుకోను అని, కట్టుకోవడం చేత కాదు అని కాదు, ప్రతి పదాన్ని ఒత్తి పలుకుతూ చెప్పింది వినూత్న. కట్టుకోక ఇలాగే టవల్ చుట్టుకుని వస్తావా పెళ్ళికి? వచ్చినా నో ప్రాబ్లం, పెళ్ళికి వచ్చే మగవాళ్ళందరికీ కళ్ళకి గంతలు కట్టించి మరీ నిన్ను ఇలానే తీసుకువెళ్తాను, పెళ్లి జరిపించే పంతులు గారితో సహా, ఓకేనా నీకు అన్నాడు అర్జున్. చంపేసేలా అతన్ని చూస్తూ, కుళ్ళు జోకులొద్దు, నాకు very light weight sari or churidar అయినా పర్వాలేదు, ఉంటే ఇవ్వండి ప్లీజ్, లేదు అంటే నేను మార్నింగ్ వేసుకువచ్చిన డ్రెస్సే వేసుకుంటాను అంటూ చెప్పింది ఆమె. అవునా, లైట్ వెయిట్ శారీ సరిపోతుందా, బికినీ ఏం వద్దా వెటకారంగా అడిగాడు అర్జున్. మిస్టర్ అర్జున్ అంటూ గట్టిగా అరిచింది ఆమె. అలా గట్టిగా అరవకు, నువ్వు అరిచిన ప్రతిసారి నీ ఒంటిపై ఉన్న టవల్ కూడా భయపడి కిందకి జారిపోతూ ఉంది, నోరు మూసుకుని త్వరగా సారీ కట్టుకో అంటూ బెదిరించాడు అర్జున్. అసలు నేను చెప్పింది అర్థమవుతుందా నీకు? ఇంత హెవీ సారీ నేను కట్టుకుని ఆ నగలన్నీ పెట్టుకుంటే పెళ్లి కూతురు నేనే అనుకుంటారు. అప్పుడు మీ సంగీత నెత్తి మీద చెంగు వేసుకుని మూలను కూర్చొని ఏడవాలి, ఇష్టమేనా నీకు అంది వినూత్న. నీ మొహానికి అంత సీన్ లేదు, నువ్వు ఆ సారీ కట్టుకో, నిన్ను పెళ్లి కూతురు అని ఎవరైనా అనుకుంటే వాళ్ళంతు నేను చూస్తాను అన్నాడు అర్జున్ అసహనంగా చూస్తూ.
ఎంత మొండిగా ఉన్నావేంటయ్యా బాబు నువ్వు, మీరు ఎంత చెప్పినా నేను అది కట్టుకోను కాక కట్టుకోను అని వినూత్న అనడంతో సీరియస్గా ఆమె వైపు చూసి కట్టుకోవా అంటూ అడిగాడు అర్జున్. అతని చూపు ఏదో తేడాగా ఉండడంతో కొంచెం భయపడిన ఆమె, అమ్మో ఇప్పుడు కట్టుకోకపోతే ఈ రాక్షసుడు ఏం చేస్తాడో ఏంటో, రిస్క్ తీసుకోవడం ఎందుకులే అని మనసులో అనుకుని, నువ్వు అంతగా చెప్పాక కట్టుకోకుండా ఎందుకుంటాను, కట్టుకుంటాను, కొంచెం నువ్వు బయటికి వెళ్తావా అంది ఆమె. ఏ వెళ్ళకపోతే కట్టుకోవా సీరియస్గా అడిగాడు అర్జున్. ఎందుకు కట్టుకోను, ఇంత మర్యాదగా చెప్పాక కూడా కట్టుకోక చస్తానా అని చెప్పి ఆ శారీ తీసుకుని పక్కనే ఉన్న డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయింది ఆమె. దానితో చిన్నగా నవ్వుకుంటూ బయటకు వచ్చిన అర్జున్ అనుకోకుండా అటుగా వెళుతున్న సుకన్యకి డాష్ ఇచ్చాడు. అదిరిపడి అటు చూసిన సుకన్యకి కంగారు కడు కంగారు పడుతూ కనిపించాడు అర్జున్. సారీ వదిన, చూసుకోలేదు అని అతను చెప్పి హడావిడిగా వెళ్ళిపోతున్న అతనిని చూసి, అర్జున్కి ఈ గదిలో పనేంటి, ఈ గదిలో ఆ కోచ్ ఉంది కదా, తనతో ఏమైనా మాట్లాడడానికి వెళ్ళాడా? మాట్లాడడానికి వెళ్ళినవాడు అయితే అంత కంగారు పడడం దేనికి అని మనసులో అనుకుని, ఖచ్చితంగా ఏదో తేడా అయితే జరుగుతుంది, ఈ విషయం గురించి అర్జెంటుగా అక్కకి చెప్పాలి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆమె. సుకన్య గీతిక చెప్పిందంతా విని, అంటే ఇప్పుడు మీ అనుమానం ఏంటి, ఈ పెళ్లిలో ఏదో గందరగోళం జరగబోతుంది అని మీరు అనుకుంటున్నారు అంతేనా అంటూ అడిగింది ప్రియాంక. అవునక్క, ఖచ్చితంగా ఏదో తేడా జరుగుతుంది. ఆ కోచ్ వచ్చిన దగ్గర నుంచి అత్తయ్య ఇంకా అర్జున్ చాలా తేడాగా ప్రవర్తిస్తున్నారు అంటూ చెప్పింది గీతిక. సరే ఏం జరుగుతుందో చూద్దాం, ఏం జరిగినా మనమైతే జరిగేది జరగకుండా ఆపలేము కదా అంది ప్రియాంక ప్రియాంక. కానీ అక్క, నాకెందుకు ఈ పెళ్లిలో పెళ్లి కూతురు సంగీత కాదు ఆ కోచ్ వినూత్న అని అనిపిస్తుంది అనుమానంగా చెప్పింది సుకన్య. అయితే అవని, అందులో మనకి వచ్చిన నష్టమేమిటి? ఇష్టం లేకుండా పెళ్ళిళ్ళు చేస్తే ఆ జీవితాలు ఎలా తగలబడతాయో మనకి తెలియనిదేముంది? ఆ బాధని మనం అనుభవిస్తున్నది చాలదా? ఇంకా అర్జున్కి కూడా రావాలా ఏంటి అంది ప్రియాంక. తన దానితో తమ జీవితాలు గుర్తు వచ్చిన వారిద్దరూ కూడా మౌనంగా ఉండిపోయారు. ఇంట్లో మావయ్య గారి మాటని ఆయన నిర్ణయాన్ని కాదు అని తనకు నచ్చిన పని చేసేది ఒక్క అర్జున్ మాత్రమే. ఎవరు ఏమనుకున్నా ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ఈ పెళ్లి ఈ పెళ్లిలో పెళ్లి కూతురులా అర్జున్ మనసులో ఉన్న అమ్మాయి మాత్రమే ఉంటుంది. అలా ఉండాలి అని వారిద్దరూ జీవితాంతం సంతోషంగా బ్రతకాలని మనము కోరుకుందాం. అంతే తప్ప జరుగుతున్న సంఘటన గురించి ఆలోచించి అందరి ముందు పంచాయతీ పెట్టి ఇప్పటి నుంచే ఈ ఇంట్లో అగాధం సృష్టించవద్దు. ఏం జరుగుతుందో చూద్దాం అని ప్రియాంక అనడంతో సరే అక్క అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆ ఇద్దరు. పక్కనే ఉండి వారి మాటలు విన్న అర్జున్ కూడా వారి నిర్ణయం విని మనస్ఫూర్తిగా నవ్వుకున్నాడు.
ముహూర్త సమయం దగ్గర పడుతూ ఉండడంతో కళ్యాణ మండపానికి బయలుదేరాలి అంటూ హడావిడి పెట్టేస్తుంది మహాలక్ష్మి. అప్పుడే గది నుండి బయటకు వచ్చింది వినూత్న. గోల్డ్ కలర్ పట్టు చీరలో ఒంటి నిండా నగలతో మెరిసిపోతూ ఉన్న ఆమెను చూసి మెటికలు విరిచి, నా బంగారు తల్లి ఎంత అందంగా ఉన్నావో అంటూ మురిసిపోతూ ఉంది మహాలక్ష్మి. అది చూసిన మిగతా కోడళ్ళకి చిన్నగా గుండెల్లో మంట మొదలయ్యింది. ఆమెని అంత ప్రత్యేకంగా చూడడం గమనించిన భానుప్రకాష్కి కూడా ఏదో అనుమానం వచ్చింది. అయినా కూడా ప్రస్తుతానికి దాన్ని పక్కన పెట్టి పెళ్లి హడావిడిలో పడిపోయాడు అతను. ఇంకా రెడీ అవ్వకుండా నార్మల్గానే ఉన్న కోడళ్ళని చూసి, ఏంటమ్మా మీరు ఇంకా రెడీ అవ్వలేదు, ముహూర్తానికి సమయం అయిపోతుంది, త్వరగా వెళ్ళాలి కదా అంది మహాలక్ష్మి. పోనీలేండి అత్తయ్య గారు, కనీసం మీకు ఇప్పటికైనా మేము కనిపించాము. ఇంట్లో పెళ్లి జరిగితే కోడలికి షాపింగ్ చేసి చీరలు తెచ్చే తీరిక లేకపోయినా కనీసం త్వరగా రెడీ అవ్వండి అని మాత్రం అనగలుగుతున్నారు, సంతోషం అని వంకరగా అంది సుకన్య. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, నాకు కూతుళ్ళైనా కోడళ్ళైనా మీరే కదమ్మా, మిమ్మల్ని నేనెలా మర్చిపోతాను? తీరిక ఉన్నా లేకపోయినా మీకోసం తీరిక చేసుకుని మరీ షాపింగ్ చేశాను అంటూ పక్కనే ఉన్న పని మనిషి వైపు చూడగా ఆమె తన గదిలోకి వెళ్ళి రెడీ చేసి పెట్టిన వెండి పళ్ళాలను తీసుకువచ్చింది. ఆ పళ్ళాలను ఒక్కొక్క కోడలికి మహాలక్ష్మి అందించడంతో వాటిలో ఉన్న చీరలు నగలు చూసి సంతోషంగా thank you అత్తయ్య అంటూ ఆమెని హత్తుకుపోయారు ఆ ముగ్గురు. అది చూసి అంత మంచి ఫ్యామిలీలో తను ఒక సభ్యురాలిని కాలేకపోతున్నందుకు మనసులోనే చాలా బాధపడిపోయింది వినూత్న. ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఈ పెళ్లిలో అసలైన పెళ్లి కూతురు ఎవరు, మీకు ఆల్రెడీ క్లారిటీ వచ్చేసింది అనుకోండి. అది ఎలా జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అప్పటి వరకు bye bye, have a nice day.